హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఏం తెలుసుకుందాం అంటే, వింటర్ వచ్చేసిందండి. అంటే ప్రతి వారంలో జలుబు దగ్గులు తగ్గిన వెంటనే మళ్ళీ జలుబు దగ్గులు షురు అవుతున్నాయి అన్నమాట పిల్లలకి. అయితే మెయిన్గా మన చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు, మంత్స్ బేబీ ఉన్న వాళ్ళు, ఇన్ఫెంట్స్, వీళ్ళందరితో చాలా కష్టం అనమాట. సో వింటర్లో ఎలాంటి కేర్ తీసుకోవచ్చు, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవచ్చు మనము వాళ్ళకి ముందే ఏం రాకుండా, సో అవన్నీ ఎలా ప్లాన్ చేసుకోవాలి, రెమెడీస్ ఏముంటాయి, అవన్నీ ఒకసారి మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అయితే వింటర్ అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది జలుబు. అయితే జలుబులో 2 టైప్స్ ఉంటాయి అన్నమాట. ఒకటి ఇన్ఫెక్షన్స్ ఉంటుంది, మామూలు నార్మల్ కోల్డ్ ఉంటుంది. నార్మల్ కోల్డ్ అయితే మనకు 2-3 డేస్లో అలా మెడిసిన్, ఒక్కొక్కసారి మెడిసిన్ అవ్వకుండా మనం కేర్ తీసుకోవడం వల్ల కూడా తగ్గిపోతుంది. ఇంకోసారి ఏమైతే ఏంటంటే కొన్ని మెడిసిన్స్ వాడడంలో పోతుంది. ఒకవేళ ఇన్ఫెక్షన్స్ అలాంటివి వస్తే మాత్రం కొంచెం జాగ్రత్తగా కేర్ తీసుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఏంటంటే ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు కొంచెం ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది బేబీని. ఓ నార్మల్ సర్ది అంటే తను ఆడడం, పాడడం, తిరగడం అవన్నీ చేస్తుంది. ఇన్ఫెక్షన్ అప్పుడు మంత్స్ బేబీ అయితే అసలు ఫీడింగ్ ఉండదు, కంటిన్యూస్గా ఏడవడం, నిద్రపోకపోవడం, ఆ గురుగుర ఉంటుంది, శ్వాస ఎక్కువ పొట్ట లోపల నుంచి ఇట్లా గాలి తీసుకొని బయటికి వదలడం, ఎత్తేస్తుంది అంటారు కదా పొట్ట, అంత ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే మనం సీరియస్గా కన్సిడర్ చేయాలి. ప్రతి ఒక్కరు ఏంటంటే ఈ కాలంలో నెబులైజర్ మిషన్ ఉంది కదా వాడేద్దాం అంటారు. అలా ఉండకూడదు అనమాట. నెబులైజర్ ప్రతిదానికి వాడరు. ఓన్లీ లంగ్స్లో కొంచెం ఇన్ఫెక్షన్ లాగా అనిపిస్తేనే అప్పుడు మాత్రమే నెబులైజర్ వాడాలి. నార్మల్ కోల్డ్కి నెబులైజర్ వాడొద్దు. ఇవి మామూలుగా ఈ కోల్డ్ వల్ల వచ్చేది వేరే ఉంటుంది, అది ఈజీగా పోతుంది. దాన్ని కూడా నెబులైజర్ వాడేద్దామని అనుకుంటే మాత్రం వద్దు. సో దీనికి నార్మల్ స్టీమర్ ఏదైనా ఉంటే అది వాడేయండి బేబీకి సపరేట్గా. లేకపోతే ఇంకొకటి విక్స్ పెద్దవాళ్ళకి యూస్ చేసేది కానీ వేరేది కానీ యూస్ చేసేది కాంఫర్ ఉంటుంది. సో బేబీ రబ్ మాత్రమే ఇన్ఫెంట్స్కి వాడండి. నార్మల్ పిల్లలకి ఇలా ఆవిరి పట్టేయడం కానీ అలా కానీ చేస్తే కొంచెం ఈజీగా రిలీఫ్ అవుతుంది.
ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోస్లో డిస్కస్ చేశాను, మనం నాసల్ ఆస్పిరేటర్ అలాంటివి యూస్ చేయడం వల్ల ఒకటి పెట్టుకోండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఈ చలికాలంలో చాలా వరకు ఫ్రీక్వెంట్గా కోల్డ్ కఫ్ వస్తుంది. మామూలుగా 1-2 డేస్లో అది పోయి మళ్ళీ వచ్చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఈ రెండు కేర్ తీసుకోవాలి. కోల్డ్కి అయితే మనం రెగ్యులర్గా హనీ ఇంకా లెమన్ వాటర్ని హీట్ చేసి బేబీకి 2-3 డ్రాప్స్ చిన్న బేబీకి అయితే, కొంచెం 1 ఇయర్ బేబీకి కూడా అలా కొంచెం 2 డ్రాప్స్ ఎక్కువ చేసి వేడి వేడిగా, అంటే మరీ వేడిగా కాదు, గోరువెచ్చగా ఆ టైప్లో పట్టిస్తే కొంచెం రిలీఫ్ ఉంటుంది. వెల్లుల్లిపాయ దగ్గర పెట్టడం కానీ ఇలాంటివన్నీ నార్మల్ హోమ్ రెమెడీస్ అప్లై చేసుకొని మనం క్యూర్ చేసుకోవచ్చు. ఇంకా మెడిసిన్స్ అయితే మన దగ్గర డాక్టర్ 1 ఇయర్ లోపు ఒక మెడిసిన్ సజెస్ట్ చేస్తారు, అది 1 ఇయర్ వరకు వాడచ్చు. అది కూడా దగ్గర పెట్టుకొని యూస్ చేయొచ్చు మనము. అయితే నెక్స్ట్ వచ్చేసి దగ్గు. మామూలుగా కోల్డ్తో పాటు కాఫ్ కూడా వస్తుంది కొన్నిసార్లు. దీన్ని మనం తడి దగ్గు అంటాము, వెట్ కాఫ్. సో ఇది జలుబు తగ్గితే ఇది కూడా మనకు కొంచెం రిలీఫ్ ఉంటుంది. ఈ టైంలో సెర్లాక్ కానీ వేరే బిస్కెట్స్ కానీ ఇలాంటివి పెట్టకూడదు, అవి దానివల్ల ఎక్కువైపోతుంది. సో వాళ్ళు వామిటింగ్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. దగ్గు కూడా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు, కోల్డ్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు దగ్గు కూడా వస్తుందన్నమాట. ఈ సిమ్టమ్స్ కూడా ఉంటాయి ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు. సో దానికోసం అప్పుడు మనం డాక్టర్ని కన్సల్ట్ చేసినప్పుడు వాళ్ళు కొన్ని మెడిసిన్స్ ఇస్తారు, అప్పుడు వాడచ్చు అనమాట. చలికాలంలో ఇంకేంటంటే బాడీ వల్ల హీట్ పెరిగిపోతుంది అనమాట. హీట్ పెరిగిపోయినప్పుడు రకరకాల సిమ్టమ్స్ కూడా వస్తుంటాయి మనకు. అంటే వాటర్ ఇప్పుడు కన్స్యూమ్ వాటర్ తక్కువ చేస్తుంటారు ఈ టైంలో. ఒకవేళ 1 ఇయర్ బేబీస్ కానీ ఇన్ఫాంట్స్ కానీ ఒకవేళ వాటర్ తాగిపించినప్పుడు కన్జ్యూమ్ తక్కువ చేస్తుంటారు. ఇంకోటి కోల్డ్ వల్ల కూడా లిక్విడ్ తీసుకోవడానికి పాసిబుల్ అవ్వదు. ఇలాంటప్పుడు మనకు డైజెషన్ కానీ ఫుడ్ కానీ ఎక్కువ వెళ్ళదన్నమాట. సో ఈ టైంలో కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు. సో పిల్లలకి ఫైబర్ రిచ్ ఫుడ్స్ పెట్టొచ్చు, మస్క్ మెలన్, క్యారెట్. సో ఎప్పుడన్నా మరీ ఎక్కువ అయిందంటే అప్పుడు టమాటో రసం అంటే ఇన్ఫాంట్స్కి అయితే యూస్ అవుతుంది. మామూలుగా మిల్క్ ఫీడింగ్ చేస్తున్న మదర్స్ బేబీ అయితే కొంచెం ఛాన్సెస్ తక్కువనే ఉంటాయి మోషన్ ప్రాబ్లమ్స్. ఒకవేళ వాకింగ్ చేస్తుంది పాప, సో అలాంటి వాళ్ళకి మాత్రం వాకింగ్ కానీ ఫుడ్ తింటున్న వాళ్ళు, అదేంటి గట్టి ఫుడ్ తింటున్న వాళ్ళు, సాలిడ్ ఫుడ్ తింటున్న వాళ్ళందరికీ ఖచ్చితంగా వాటర్ ఇలాంటి ఫైబర్ రిచ్ ఫుడ్ మాత్రం యాడ్ చేసుకోవాలి. రాగి ఇలాంటివి కూడా మంచివి. సో ఈ ప్రాబ్లం కూడా కన్సిడర్ చేసి జాగ్రత్తగా ఈ చలికాలం కాపాడుకోవాలన్నమాట. ఇంకొకటి మనము వింటర్లో ఖచ్చితంగా స్కిన్ డ్రై అయిపోతుంది, లిప్స్ ఏరియాలో డ్రై అయిపోతుంది, సో బాడీ అంతా డ్రై అవుతుంది. బేబీకి మాయిశ్చరైజర్ మంచిగా యూస్ చేస్తే బాగుంటుంది. కాస్ట్ ఎక్కువైనా సెబామెడ్, సెటాఫిల్ వర్త్ ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు. లేకపోతే నేను హిమాలయ యూస్ చేస్తున్నా, అదేమైపోతుందంటే గీ లోషన్ మార్నింగ్ అంతా ఓకే బాగానే ఉంటుంది, కొద్దిసేపు అయ్యేసరికి మళ్ళీ స్కిన్ అనేది డ్రై అయిపోతుంది. సో ఒక 3 times moisturiser morning, afternoon, evening ఇంకా నైట్ అప్లై చేయాల్సి వస్తుంది. అలాంటివి కాకుండా ఇంకా అవీనో ఇది కూడా చాలా బాగుంది. నేను ఒకసారి మీకు చూపించాను వీడియోలో. సో చాలా కాస్ట్ అని నేను యూస్ చేయట్లేదు. సో ఇవి కూడా అప్లై చేస్తే బెస్ట్ అనమాట మాయిశ్చరైజర్, ఎందుకంటే డ్రై అయిపోతుంది స్కిన్.
coconut oil, whatever మీరు ఏది యూస్ చేస్తే ఆ మసాజ్ ఆయిల్ బాడీకి మసాజ్ చేసి వదిలిపెట్టండి. సో దానివల్ల వామ్త్ కూడా జనరేట్ అవుతుంది. 2 టైమ్స్ మసాజ్ చేస్తే ఇంకా బెటరు. కోల్డ్ వచ్చినప్పుడు మాత్రం బేబీ విక్స్ రబ్తో మసాజ్ 2 టైమ్స్ చేయండి.
అలాగే కోల్డ్ వచ్చింది కదా అని అందరూ ఏం చేస్తారంటే బ్లాంకెట్స్ హెవీగా కప్పడం, స్వెటర్స్ హెవీగా వేయడం, ఫుల్ బాడీ కవర్ చేయడం. దీనివల్ల ఏమవుతుందంటే టెంపరేచర్ ఇంక్రీజ్ అయిపోతుంది. సో కోల్డ్కి వాళ్ళకి చలి పెట్టడం వల్ల టెంపరేచర్ ఇంక్రీజ్ అవ్వడం వల్ల మళ్ళీ మీరు వామ్త్ ఇంకా ఎక్కువ క్లోత్స్ పెట్టడం వల్ల ఇంకా వేడి జనరేట్ అయ్యి వాళ్ళకి టెంపరేచర్ పెరిగే అవకాశం ఉంది. ఒక్క స్వెటర్ మాత్రం వేయచ్చు, దాని తర్వాత చిన్నగా బ్లాంకెట్ కప్పితే చాలు, మళ్ళీ హెవీగా అవసరం లేదు. సో ఇలాంటి టైంలో ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మాత్రమే ఆ కోల్డ్ అనేది మ్యూకస్ ఫామ్ అవుతుంది అనమాట. నార్మల్ కోల్డ్కి ఇవన్నీ అవసరం లేదు, అది 2 డేస్లో తగ్గిపోతుంది అనమాట. సో ఈ వింటర్ కేర్ మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. ఇవన్నీ కొంచెం మనం చూసే ఛాన్సెస్ ఉన్నాయి. సో వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching video.